నమస్కారం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో ఆచార వ్యవహారాల్లో దీపారాధనకు ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. గృహంలో దీపారాధన చేసేటప్పుడు ఇంటి యజమాని దీపారాధన చేస్తే మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. యజమానురాలు దీపారాధన చేస్తే ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలని ధర్మశాస్త్రం మనకు తెలియజేస్తుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో యజమాని దీపం వెలిగించినా, యజమానురాలు దీపం వెలిగించినా దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలని సంప్రదాయ గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా అంటే మూడు ఒత్తులతో ఒక దీపాన్ని వెలిగిస్తున్నాను, వెలిగించేటటువంటి ఈ దీపము నాకు శుభాలను కలిగింపజేయాలి. గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం, ముల్లోకాలలో ఉన్న చీకట్లను పోగొట్టే దీపానికి నమస్కారం, నా ఇంట్లో నాకు మంగళములు శుభములు కలిగింపజేయాలని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఇంటి యజమాని దీపం పెడితే చాలా మంచిది. యజమానురాలు యజమానికి అవసరమైనటువంటి పూజా సామాగ్రి మొత్తం కూడా సిద్ధం చేసిన తర్వాత యజమాని దీపం పెట్టి పూజ చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సాయంకాలం పూట సంధ్యాదీపాన్ని యజమానురాలు వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉదయం పూట పూజ చేసుకునేటప్పుడు యజమాని దీపం పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. సాయంకాలం పూట మాత్రం సంధ్యాదీపం ఇంటి యజమానురాలు లక్ష్మీ స్వరూపం కాబట్టి వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి ఉదయం దీపం పెట్టేటప్పుడు యజమాని శ్లోకం చదువుకుంటే ఆ ఇంటికి సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఆదివారం రోజు పారాణిలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెడితే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే సోమవారం రోజు అరటి నారతో చేసిన ఒత్తులతో దీపం పెడితే సమస్త మంగళములు చేకూరతాయి. మంగళవారం రోజు కుంకుమ కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. బుధవారం రోజు గంధము, పన్నీరు, పసుపు వీటన్నిటిని కలిపి నీళ్లలో ఆ నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గురువారం రోజు కొబ్బరి నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెడితే మంచిది. శనివారం రోజు తామర ఒత్తులతో దీపం పెడితే చాలా మంచిది. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ఒత్తులతో దీపారాధన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరదు. అలాగే ఇంట్లో పూజ గదిలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లో రెండు శివలింగాలు ఉండకూడదు, రెండు సాలగ్రామాలు ఉండకూడదు, ఒకటే శివలింగం ఉండేలాగా చూసు. మూడు వినాయక విగ్రహాలు ఉండకూడదు, రెండు వరకు ఉండొచ్చు. రెండు గణపతి విగ్రహాలు ఉంటే దోషం లేదు, మూడు వినాయక విగ్రహాలు ఉండకూడదు. రెండు శంఖాలు లేకుండా చూసుకోవాలి, ఒక శంఖం ఉండాలి. నవగ్రహాల ఫోటోలు, కాలభైరవుడి ఫోటోలు ఇలాంటివి ఏవి కూడా పూజ గదిలో ఉండకూడదు. పూజా మందిరం పై భాగంలో బరువైన వస్తువులు ఉండకూడదు. అలాగే పూజా మందిరంలో చిత్రపటాలు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఏర్పాటు చేసుకోకూడదు. పూజా మందిరంలో చందనం ఉంటే చాలా మంచిది. రాగి బిళ్ళలు పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే దైవానికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఏ పాత్రలో అయితే నైవేద్యాన్ని వండుతామో అదే పాత్రతో భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. అంతేగాని మనం వండిన పాత్రలో ఉన్న నైవేద్యాన్ని తీసి ఇంకొక పాత్రలో ఉంచి నైవేద్యం సమర్పించకూడదు. అలాగే వండిన పాత్రలో ఉన్న నైవేద్యం కొంత భాగం తీసేసి కూడా నైవేద్యం సమర్పించకూడదు. ఈ నియమం పాటించాలి. అలాగే నెలకొకసారి పసుపు కుంకుమలు పూజ గదిలో మార్చుకుంటూ ఉండాలి. పూజ గదిలో పసుపు కుంకుమల మీద మూత ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. దేవుడి విగ్రహాలు శుభ్రం చేసుకునేటప్పుడు కూడా వాటిని ఎట్టి పరిస్థితుల్లో నేల మీద ఉంచకూడదు, ఒక పీట మీద ఉంచి శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో ఈ నియమాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ఒత్తులతో దీపారాధన చేయటం ద్వారా మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో దీపం పెట్టేటప్పుడు యజమాని ఏ శ్లోకం చదువుకుంటే ఇంటికి సమస్త మంగళములు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. శ్లోకం చదువుకుంటూ దీపం వెలిగించండి, అద్భుత ఫలితాలు పొందండి. ఇంటి యజమాని ఎప్పుడు దీపం పెట్టినా పూజ గదిలో మూడు ఒత్తులతో దీపం పెట్టాలి. యజమానురాలు ఎప్పుడు దీపం పెట్టినా ఐదు ఒత్తులతో దీపం పెట్టాలి. ఇలా చేస్తే అద్భుత ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. స్వస్తి.